తెలంగాణ తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను
ఆ రోజు నైజాం రజాకార్ ఆగడాలకు వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఆ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో అణచివేతకు వ్యతిరేకంగా, నైజాం రజాకారులు చేస్తున్న దుర్మార్గాల వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఆ సందర్భంగా కడవెండిలో జరుగుతున్న ర్యాలీలో మరి కాల్పులు జరిపినటువంటి పాశవికంగా ఆ రోజు నైజాం రజాకారుల దోపిడీ గుండాలు ఎవరైతున్నారో వాళ్ళు జరిపినటువంటి కాల్పుల్లో మరణించడం, దొడ్డి కొమరయ్య తొలి అమరుడు కావడం, వారితో పాటు అనేక మంది ఈ గ్రామంలో అనేక మంది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైన వారితో పాటు వారి అన్న కూడా దొడ్డి మల్లయ్య గారు కూడా ముఖ్యమైన పాత్ర ఈ గ్రామంలో పోషించడం జరిగింది. అందుకోసం సోదరులారా, ఆ రోజు మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఫలితంగా దేశంలో పది లక్షల ఎకరాల భూములు తెలంగాణ ప్రాంతంలో పంచడమే కాకుండా మరి ప్రజాస్వామ్య హక్కులు కాలరా కాలరాస్తున్న సందర్భాల్లో ప్రజాస్వామ్య హక్కులు కాపాడేదానిలో దేశ స్వతంత్ర ఉద్యమంలో ముఖ్యమైన పాత్ర మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పోషించింది. ఆ పోరాట ఫలితంగానే దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో భూ సంస్కరణలు అమలు చేసి దేశవ్యాప్తంగా భూ పంపిణీకి మరి తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తప్పనటువంటి పరిస్థితి వచ్చింది. భూ సచితంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరుడు దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో ముందుకు వస్తాయి. సోదరులారా, ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఈ దేశంలో దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి పాలనకు వ్యతిరేకంగా సిపిఎం, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తే భవిష్యత్తులో ఈ నిర్వహించేటువంటి పోరాటంలో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకత్వం, వామపక్ష పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేసిన అందరూ కూడా విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జోహార్ దొడ్డి కొమరయ్య.
తెలంగాణ తొలి అమరజీవి మన దొడ్డి కొమురయ్యను అందించి భారత విప్లవ స్ఫూర్తిదాత. తెలంగాణ తొలి అమరజీవి మన దొడ్డి కొమురయ్యను అందించి భారత విప్లవ స్ఫూర్తి. నన్ను గన్న తెలంగాణ ఓయమ్మ పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ.
మా ఊళ్ళ రేవుల్ల మట్టి పొత్తిల్లల్లా కొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. కొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు.